సంస్కరణలకు పునాది. సావిత్రిబాయి జీవితాన్ని విద్యాపరంగా మాత్రమే కాకుండా సామాజిక సంస్కరణ దృష్ట్యా మనము గమనించినట్టయితే 190 సంవత్సరాల క్రితమే, 180 సంవత్సరాల క్రితమే వాళ్ళు మొదలుపెట్టిన చాలా సంస్కరణలు ఇప్పటికీ అమలు కాకుండా ఉన్నాయి. ఎందుకంటే అప్పటి దురాచారాల్ని ఇప్పటికీ కూడా విద్యావంతులైన మనలో చాలామంది మోస్తూ వస్తున్నారు. దురాచారాలను వదిలిపెట్టి సావిత్రిబాయి పూలే గారు మరియు మహాత్మా Jyothiraophule గారు వాళ్ళ జీవితాంతం పోరాటం చేసి సాధించి పెట్టిన ఎన్నో సంస్కరణను అమలు చేయాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఒక చరణం ఈ పాటను రేలారి ప్రసాద్ అన్న గారు రాయడం జరిగింది. హనీ గణేష్ అన్న గారు మ్యూజిక్ ఇవ్వడం జరిగింది. భారతదేశ మహిళలకు మహారాణివే మా అమ్మ సావిత్రిబాయివే, బడుగుల తల రాత మార్చిన ప్రదాతవే మా తల్లి సావిత్రిబాయివే, మా చదువులమ్మవమ్మ సక్కాని జాబిలమ్మ సావిత్రిబాయి తల్లి నీకు సలాములమ్మ.